ఓం శ్రీ మాత్రే నమః. మనకి కార్తీక మాసంలో మూడవ సోమవారం వచ్చింది కదా. ఈ మూడవ సోమవారం రోజు కొన్ని పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మనకి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అవి చాలా చిన్న పరిహారాలే కానీ అవి చేసే ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ పరిహారాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Karthika మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత, ఒక విశేషమైన ఫలితాలు అనేది తప్పనిసరిగా ఉంటాయి. కార్తీక మాస పవిత్రత గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. పరమ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు మీ ఇంట్లోని కొన్ని పరిహారాలను కనుక పాటించినట్లయితే శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించడంతో పాటు మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. కార్తీక సోమవారం నాడు మీరు ఎటువంటి పూజలు చేసినా చేయకపోయి సూర్యోదయానికంటే ముందు చన్నీటి స్నానం చేసినా చాలు, శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కార్తీక సోమవారం ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేసే వాళ్ళకి శివుని అనుగ్రహం పొందుతారు అని మనకి కార్తీక పురాణంలో వివరిస్తుంది. ఈ కార్తీక సోమవారం నాడు ఉదయం పూజ చేసి చేసినా చేయలేకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. సాయంత్రం ఇంట్లో పూజ చేసి మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఇక విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారైతే కనుక, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారైతే కనుక ఈ రోజున సోమవారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. స్వస్తిక గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు మీ సింహద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తుని గీయండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున శివాలయానికి వెళ్ళి నంది కొమ్ముల మధ్య నుండి శివుడికి దర్శనం చేసుకుంటే శివానుగ్రహంతో పాటు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. శివుని ఎదురుగా ఉండే నందీశ్వరుడు నందీశ్వరుని చెవులో గనక మనం ఏ కోరిక అయినా సరే తెలియజేస్తే నందీశ్వరుడు నేరుగా శివుని దగ్గరకు వెళ్ళి ఆయనకు మన కోరికలను విన్నవిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసం నాడు, కార్తీక సోమవారం నాడు నంది చెవులో మీ కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే నంది చెవులో కోరికలు చెప్పే విధానంలో కొన్ని నియమాలు పాటించాలి. మీ కుడి చెవి మీ కుడి చేతిని నంది చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా మీ గోత్రం పేరు, మీ భర్త పేరు, అలాగే మీ ఇంటి పేరు చెప్పి నంది దగ్గర ఒక పుష్పాన్ని ఉంచి నెమ్మదిగా మీరు నంది దగ్గర మీ కోరికను విన్నవించుకున్నట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో మూడు శంకు పుష్పాలు వేసి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. శివానుగ్రహంతో మీరు సంపన్నులవుతారు. అలాగే ఈ రోజున పూజ చేసేవారు శివుని ముందు చేతులు జోడించి మహాదేవాయ నమః, ఓం మహాదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మీ కోరికను దేవునికి చెప్పండి. ఇలా చేస్తే కూడా మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తాం కదా. కుబేరుడు అంటేనే సంపదకు ఆదిదేవుడు. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు రాత్రి నిద్రించే ముందు మీ ఇంటికి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రంగా చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణం కడితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ పరమశివుడు ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే కనుక ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో కానుకల వర్షం కురుస్తుంది. అలాగే తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీపై ఎల్లప్పుడూ శివానుగ్రహం ఉండాలి అంటే ప్రతి సోమవారం ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంధం వేసుకొని స్నానం చేస్తే పరమశివుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు కనకధార స్తోత్రం పఠించటం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే మీరు భూమిపై జీవించే ఉన్నంతకాలం కూడా మంచి శ్రేయస్సును పొందుతారు. మీకు వచ్చిన డబ్బు నిలవకపోతే ఒక్క రూపాయి నాణెం తీసుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీ పర్సులో పెట్టుకుంటే మీ డబ్బు రెండింతలవుతుంది. వివాహమైన ఆడవాళ్ళు ఈ కార్తీక సోమవారం నాడు రాత్రి నిద్రపోయే ముందు నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనం చేస్తే మంచి ఆరోగ్యం లభించటంతో పాటు సర్వ పాపాల నుంచి విముక్తి చెందుతారు. అయితే రావి చెట్టును పవిత్రమైన చెట్టుగా కార్తీక మాసంలో భావిస్తారు. రావి చెట్టును సకల దేవతల నివాసంగా కూడా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో రావి చెట్టు కింద తప్పకుండా దీపం వెలిగించండి. దీనివల్ల మీకున్న అన్ని రకాల సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా కార్తీక మాసంలో లక్ష్మీ సూత్ర పారాయణం చేస్తే మీ సంపద బాగా పెరిగి సుఖ సంతోషాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ సోమవారం నాడు ఒక నల్లటి వస్త్రంలో నల్లటి నువ్వులను మూటకట్టి శివాలయంలో ఉన్న బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఈ రోజున ఇలా చేస్తే పరమేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహంతో పాటు విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెంపొందించటానికి కార్తీక మాసంలో ఖచ్చితంగా గంగా స్నానం చేయాలి. అయితే నది దగ్గర స్నానాలు చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంత గంగాజలం వేసుకుని స్నానం చేయాలి. కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం నాడు అష్టలక్ష్మిని పూజించినట్లయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో అన్నదానం చేయటం వల్ల మీకు పేదరికం వంటి సమస్యలు రానే రావు. శివశివ అంటూ నామస్మరణ చేసిన, కార్తీక దామోదర అంటూ కీర్తించిన ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. అయితే సోమవారం నాడు చేసే పూజల వల్ల మీకు పేదరికం వంటి సమస్యలే రావు. సోమవారం మీరు ఏ చిన్న పని చేసినా కూడా అది అశ్వమేధ యాగం చేసినంత పుణ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా సోమవారం నాడే కాకుండా కార్తీక మాసంలో ఏ రోజు అయినా పవిత్రమైనదే కాబట్టి మనం చేసిన స్నానం కానీ, దానం కానీ, దీపం కానీ ఏది అయినా సరే ఆ పరమశివునికి, ఆ కార్తీక దామోదరునికి చెందుతుంది. కాబట్టి వారి ఆశీస్సులు మీ మీద ఎల్లవేళలా ఉండాలి. మీతో పాటు మా అందరి మీద కూడా శివకేశవుల ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తూ ధన్యవాదములు. Please subscribe my channel.